శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం గ్రామంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో RDT శ్రీసిద్దేశ్వర వికలాంగుల మండల సమాఖ్య ఆధ్వర్యంలో వికలాంగులకు కృత్రిమ పరికరాలు తయారు చేయుటకు అవసరమగు కొలతలు తీసుకుని ప్రజలకు అనుకూలంగా నిర్ణయం తీసుకున్నారు. ఇందులో బత్తలపల్లి RDT doctor Kumar, మండల సమాఖ్య సంఘం సభ్యులు, వికలాంగులు, మహిళలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నీకేం కావాలంటే అది ఇస్తాను, రావాలంతే నా దగ్గరికి, అంతే కదా? ఏం ఇస్తానా? తెలుగు అర్థమవుతుందా? ಇಲ್ಲಮ್ಮ, ಟೆಸ್ಟ್ ಮಾಡಬೇಕು ನಿಮಗೆ, ಮಾಡಿಬಿಟ್ಟು ఒకసారి నడుచు. హలో, నా పేరు వచ్చి కుమారు. నేను RDT సంస్థలో బత్తలపల్లిలో పనిచేస్తున్నాను. నేను వచ్చి గత 22 ఏళ్ళుగా RDTలో పనిచేస్తున్నాను. వికలాంగుల అభివృద్ధి కోసం పనిచేస్తున్నాను. అందులో భాగంగా మడకశిర తాలూకా అమరాపురం మండలంలో ఈరోజు రీఅసెస్మెంట్ క్యాంపు అని పెట్టడం జరిగింది. ఆ క్యాంప్ వచ్చి దగ్గర దగ్గర 50 మంది వరకు అటెండ్ అయినారు. దాంట్లో పోలియో వచ్చిన వాళ్ళు, క్లబ్ ఫుట్ డిజేబిలిటీ ఉండేవాళ్ళు, amputation, cerebral palsy, fracture, hemiplegia, spina bifida cases, neurological problem ఉండేవాళ్ళు, ఈ బర్నింగ్ సంబంధించిన కేసులు, అంటే కాంజెనిటల్ డిపార్ట్మెంట్, ఇట్లా రకరకాల వికలాంగులంతా వచ్చినారు పథాలజీ వైజ్. వాళ్ళకు వచ్చి ఈరోజు మేము ఎవరికైతే పరికరాలు అవసరం ఉంటుందో వాళ్ళ పరికరాలు మెజర్మెంట్ తీసుకొని తీసుకోవడం జరిగింది. ప్లస్ కొంతమందికి ఆపరేషన్ అవసరం ఉండే వాళ్ళకి ఆపరేషన్ లిస్ట్ రాసుకున్నాము. ఈ టోటల్ వచ్చి 50 మంది వరకు హాజరవ్వడం జరిగింది. వాళ్ళకి అంటే డిఫరెంట్ డిఫరెంట్గా కొంతమంది ఫిజియోథెరపీ అవసరం పడింది, వాళ్ళకి ఫిజియోథెరపీ ఎలా చేసుకోవాలని చెప్పేసి వాళ్ళ పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆపరేషన్ అవసరం ఉన్న వాళ్ళు వచ్చినారు, వాళ్ళకి ఆపరేషన్ వచ్చి మన బత్తలపల్లి హాస్పిటల్లో చేసే విధంగా వాళ్ళకి ఏర్పాటు జరగడం జరిగింది. పరికరాలు కూడా చాలా మందికి అవసరం ఉంటే వాళ్ళ మెజర్మెంట్ తీసుకున్నాము. ఈ మెజర్మెంట్ తీసుకున్న తర్వాత మళ్ళీ మేము బత్తలపల్లికి తీసుకొని పోయి మళ్ళీ అది చేయడానికి కనీసం అంటే ఒక 15 రోజులు 20 రోజులు పడుతుంది. తర్వాత 20 రోజుల తర్వాత మనకు ఇక్కడే వచ్చి వాళ్ళ పరికరాలన్నీ అందించే విధంగా ఏర్పాటు చేస్తాము. ఏమంటే ఇక్కడి నుంచి బత్తలపల్లికి వాళ్ళు రావాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి మేమే వాళ్ళ దగ్గరలో వచ్చి వాళ్ళకి అవసరమైన మెజర్మెంట్ తీసుకొని వాళ్ళకి రబ్బర్ కార్లు కావచ్చు, ట్రైసైకిల్స్ కావచ్చు, వీల్ చైర్లు కావచ్చు, వాకర్లు కావచ్చు, ఇవన్నీ ఇక్కడే వాళ్ళకి ఏర్పాటు చేసే విధంగా ఇక్కడుండే మండల సమైక్య లీడర్స్, ఇక్కడుండే మన RDT సంస్థ DO sir గారు మా ఊర్లో కూడా క్యాంప్ పెట్టి ఇక్కడుండే ప్రజలకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు మమ్మల్ని అడగడం జరిగింది. ఈరోజు ఈ క్యాంప్ వచ్చి బాగా సక్సెస్ఫుల్గా జరిగింది. 50 మంది హాజరైనారు. వాళ్ళు ఖచ్చితంగా అంటే విత్ ఈ నెలలోనే వాళ్ళకి అవసరమైన పరికరాలన్నీ ఇచ్చే విధంగా మేము వాళ్ళకి హామీ ఇచ్చిపోతున్నాము. ఇక్కడ క్యాంప్ నిర్వహించిన అందరికీ, ఇక్కడ వచ్చిన ప్రజలందరికీ మరొకసారి ధన్యవాదాలు.